యూట్యూబ్లో మన వీడియోలు చూస్తున్న ప్రతి ఒక్కరికి మకర సంక్రాంతి శుభాకాంక్షలు.
Hi friends, welcome back to new vlog. అంతా ఎలా ఉన్నారు, బాగున్నారా? ఇంకా స్టాండ్ కూడా తగిలేదు, తగిలించకపోతున్నాను. నేను ఇప్పుడు షాప్ దగ్గరికి అయితే వచ్చేస్తున్నాను. మైక్ ఆన్ లో ఉందో లేదో, మొన్న కూడా ఇట్లా వాగి వాగి పెట్టినాను, ఏం దీనికి రికార్డింగే కాలేదు. వాయిస్ వాయిస్ ఓవర్ ఇచ్చే చేత కాక పక్కన పెట్టాను వీడియో. రెండు రోజుల నుంచి నా కూతురికి అయితే బాగాలేదు, హెల్త్ కోల్డ్ అయిపోయింది, చాలా ఓవర్గా ఉంది కోల్డ్. ఇప్పుడు హాస్పిటల్ పోయింది, ఇంకా డాక్టర్ రాలేదు, వెయిటింగ్ లో ఉన్నారు ఆడ. నేనే పోవాల్సిందే, కానీ షాప్ ఇడిసి పోయే పరిస్థితుల్లో నేను లేను. అందుకే మా వైఫ్ని మా చెల్లెల్ని పంపించాను. ఈ పొద్దు ధోనినే అప్పు ఇరవై రూపాయలు క్యాష్ ఇచ్చి నలభై రూపాయలు అప్పు పెట్టి పోయినారు. రెగ్యులర్ కస్టమరే. నా కూతురు హాస్పిటల్కి పోయి వస్తుంది, ఒక్కటే ఏం పోలేదండి, పిలుచుకొని పోయి పిలుచుకొని వస్తున్నారు వాళ్ళు. వాళ్ళకి బారా మసాలా కావాలా, అది పార్సల్ చేస్తా ఉన్నాను. నా కూతురు ఫస్ట్ టైం షాప్ దగ్గర రావడం, పుట్టినప్పటి నుంచి ఈరోజు వస్తుంది షాప్ దగ్గర. యా పొద్దు పిలుచుకొని రాలేదు. గాడి వాళ్ళ కాదు లేక అమ్మడి
रोज अर्धा డాక్టర్ చేస్తే వానికి ఏమన్నా చేస్తున్నాను నేను నీకు బాగా.
అమ్మడి మామా
టాటా బోల్, టాటా బోల్.
एक बार वीडियो रिकॉर्डिंग होता है, हाय बोल.
वीडियो में हमें भी दिखा।
माइक ऑन में है, रिकॉर्डिंग होता है.
वो उधर खाए पकेगा, वो लगा है तो
माइक को रिसीवर हो.
ये वो
मड़ी
ये हमें दिखती है हमारे
ఇస్తుంది ఫైవ్ కేజీ లేదు. అడిషనల్ మంది.
क्या बोला?
चाबी नहीं, बाहर चाबी नहीं है ना बेटा, दरखन के दाने का दिया, ये गोली दिया है।
हाँ।
झाकन में वो गोली गर्म पानी में मिला दो, फ्रिज में रखना। चार बार चार बार रखना।
आता है देख, अभी आता है देख। షాప్ అయితే క్లోజ్ చేసేస్తున్నాను. నా కూతురు అంతా సర్దేసి లోపల పెట్టేసాను. చూడండి, అన్నీ ఖాళీ అయిపోయినాయి, ఏం లేవు. చాలా రోజుల తర్వాత, చాలా రోజులు అంటే దాదాపు ఒక రెండు నెలల తర్వాత ఇట్లా బండి అంతా ఖాళీ అయింది అది. ఆ, ఇప్పుడు భోగి పండుగ, ఇంకా ఎక్కువ రష్ ఉంది. నా దగ్గర ఏం లేక చేసుకునేకి ఎదురుగా ఉండే షాప్లో గోబీ తెచ్చుకొని తింటాను నేను. గోబీ అయితే బాగానే ఉంది. ఫ్రెండ్స్, గోబీ తినేసి ఇంటికి వెళ్ళిపోతాను నేను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thanks for watching, bye.